మీరు అనుకుంటారు సేవ అంటే ఏముందండి, ఒక్క ఆదివారం ప్రసంగితే చాలు, సందాలు వచ్చేస్తే బియ్యాలు వచ్చేస్తే. చిన్నమ్మాయి సైతాన్ మాటలు మాట్లాడుతున్నావు. ఈ మాట మీది కాదు, మా సంఘ పెద్ద అన్నాడు ఒకసారి. ఏముందండి అయ్యగారికి దేవుడు ఎంత కృప ఇచ్చాడు, 6 రోజులు పడుకుంటామే, ఆదివారం ఒక్క ప్రసంగం చేస్తే చాలు, సందాలే సందాలు, బియ్యాలే బియ్యాలు అన్నాడు. అది మన దగ్గర రాదా? వచ్చిందిగా. నాకు ఇండైరెక్ట్గా డైలాగులు ఎత్తాం, ప్రసంగంలో పెట్టి కొడతాం రాదు. తిన్నగాడు కొంపకెళ్ళే నాకు రాదట. రేపు ఆదివారం చూసుకుందాం అని ప్రసంగంలో మడత పెట్టి ఫటా ఫటా కొడతాం రాదు నాకు. తిన్నగాడి ఇంటికి వెళ్ళా. ఎదిగిన ఇద్దరు కొడుకు కూతురు ఇద్దరు ఉన్నారు, ఆయనకి పీజీ చేస్తున్నారు. అన్నా మీ బిడ్డల్ని సేవకి చేయను అన్నాడు. చూస్తున్నారు కదా, రోజు రోజుకి సేవ విస్తరిస్తుంది, ఒక్కడిని అయిపోయాను, చేసుకోలేకపోతున్నాను. ఎదిగిన బిడ్డలు కదా, నీ కొడుకుని బిడ్డని సేవకి ఇచ్చేయి. వాళ్ళ మగం వాళ్ళేం చేస్తారన్న సేవలకు రాదా అన్నాడు. నేను నేర్పుకుంటా, నేను తర్ఫీదిస్తా, నేను పరిచయం నేర్పుకుంటా, చెక్కుతా వాళ్ళనే వాడుకుంటా సేవలో. ఊరికానా అలా చేసే అబ్బా 6 గంట ప్రార్థన చేస్తాం కూడా అతడికి ఊరికా అచ్చే అన్నాడు. అన్న నేను నేర్పుకుంటా, నీకు ఎందుకన్నా బాధ? అనతి కాలంలో సంఘ కాపరులుగా వారిని నియమిస్తాను, నీకు ఎందుకన్నా అని చెప్పన్నాడు. అబ్బే పోతే సేవ అంటే కష్టమే ఉంది, అయ్య బాబాయ్ చాలా కష్టం అన్నాడు. నేను ఊరుకో అన్న, 6 రోజులు పడుకొని ఆదివారం ఒక్కరోజు ఒక్క గంట ప్రసంగం చేస్తే సందాలే సందాలు, బియ్యాలే బియ్యాలు కదా అన్నాను. లేడు అక్కడ మనిషి, ఇక్కడ ఉన్నాడు. సత్యం చెప్తున్నాను, చూసేపాటికి మనిషి లేడు, కాళ్ళ మీద ఉన్నాడు. అయ్యో అన్న లేకండి అంటే భయంకరంగా ఏడుస్తున్నాడు. అయ్యా నేను ఆ మాట అన్నాను నిజమేనయ్యా, నన్ను క్షమించండి అన్నను పైకి లేపి హత్తుకొని, అన్నా నేను చేస్తే సులువు, నీ కొడుకు చేస్తే కష్టం అన్న సేవ, నీకు ఇది న్యాయమా అన్నా? నేను మీ దగ్గరికి పంపబడ్డ రోజు ఎన్ని శ్రమలు పడ్డాను, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు నీకు తెలీదా?